IPL opening ceremony అంటే ఎలా ఉండాలి? ముసలోళ్ళకు కూడా ఊపు రావాలి. కానీ ఈసారి ఎలా జరిగిందంటే సోసోగానే జరిగిందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. Akshay Kumar డ్యాన్స్, రెహమాన్ మ్యూజిక్ ఉన్నా ఇంకా ఏదో తెలియని వెలితి. లాస్ట్ సీజన్ ఓపెనింగ్ సెరమోనీని గుర్తు చేసుకుంటే ఈసారి ఆ మ్యాజిక్ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో లేదని చెప్పుకోవాలి. ఈ ఓపెనింగ్ సెరమోనీలో రెండే ఉన్నాయి. ఒకటి రెహమాన్ లైవ్ మ్యూజిక్, ఇంకొకటి Akshay Kumar Tiger Shroff dance. Rahman మా తుజే సలాం, జై హో వంటి సూపర్ హిట్ పాటలు పాడాడు. ఫ్యాన్స్తో పాటు ప్లేయర్స్ కూడా రెహమాన్ మ్యూజిక్కి పరవశించిపోయారు. ఇక జైలర్ సినిమాలోని వర్మ ప్లేలిస్ట్ సాంగ్ ప్లే అయినప్పుడైతే స్టేడియం అంతా టాప్ లేచిపోయింది. ఇక అంతకుముందు Akshay Kumar టైగర్ ష్రాఫ్ల డ్యాన్స్తో అదరగొట్టారు. బుల్లెట్ బండిపై స్టేడియం అంతా రౌండేశారు. త్రివర్ణ పతాకంతో వాళ్ళు చేసిన యాక్షన్ అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే మోస్ట్ ఆఫ్ the songs హిందీలోనే ప్లే కావడం చెన్నై ఫ్యాన్స్ను నిరాశకు గురిచేసింది. ఎందుకంటే నార్మల్గానే హిందీని తమిళనాడు పీపుల్స్ ఎంటర్టైన్ చేయరు. అలాంటిది 1-2 పాటలు తప్ప చెపాక్ స్టేడియంలో మొత్తం హిందీ పాటలే ఉండడంపై ట్విట్టర్ ఎక్స్లో ఫ్యాన్స్ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇంకా లాస్ట్ సీజన్లో చూసుకుంటే రణవీర్ సింగ్, తమన్నా, రష్మికలు అన్ని ఇండస్ట్రీల పాటలతో అదరగొట్టారు. మరి ముఖ్యంగా రష్మిక, తమన్నా గ్లామర్ కలిసి వచ్చింది. అరిజిత్ సింగ్ పాటలైతే ఇంకా మైండ్లో ఉన్నాయి. కానీ ఈసారి అలాంటి మ్యాజిక్ ఏది వర్కౌట్ కాలేదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ ఓపెనింగ్ సెరమనీలో అందరినీ అలరించింది ఒక్కటే, అది గ్రాఫిక్స్. ఒకవైపు వీళ్ళ పర్ఫార్మెన్స్లు వస్తుంటే స్టేడియం మధ్యలో గ్రాఫిక్స్ అలరించాయి. ఇండియన్ గేట్, చందమామపై రోవర్ ల్యాండింగ్ వంటి గ్రాఫిక్స్ సూపర్గా అనిపించాయి. ఓవరాల్గా ఇది ఓపెనింగ్ సెరమనీ గురించి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.